ఈ నిరాహార దీక్ష చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మద్దతు ఎప్పుడు ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మేము కూడా ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాం, జిల్లా కానీ మండలాన్ని కానీ సపోర్ట్ చేస్తామని కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. నమస్కారం అందరికీ.
మనకు బేషరతుగా మద్దతు ఇచ్చినటువంటి మాజీ శాసనసభ్యులు మిత్రులు సాయస్పూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్ ఈరోజు కూడా మీకు ఇంకో మనవి చేయాలి సార్. మనం రాయలసీమ వాసులుగా ఈ డేట్ ఎందుకు ఎంచుకున్నాం అనేది రెండు మాటలు చెప్పాలి సార్. ఒకటి ఏమంటే, ఈరోజు నవంబర్ 16 శ్రీబాగ్ ఒడంబడిక చేసుకున్న రోజు. ఈ శ్రీబాగ్ సంబంధించి ఒకటి చెప్పాలా, ఈ శ్రీబాగ్ను ముఖ్యమంత్రి స్థాయిలో పైకి తెచ్చింది రాజశేఖర రెడ్డి గారికి. ఆయనకు నేను నమస్కారం. ఎందుకంటే ఆయన ఇంటికి శ్రీబాగ్ అని పేరు పెట్టుకున్నాడు, అది గుర్తు పెట్టుకోండి. నాకు ఒళ్ళు జగరుస్తుంది రాజశేఖర రెడ్డి గారు శ్రీబాగ్ను మనసా వాచ కర్మణ తన మొదటి తరంలో బ్రహ్మాండంగా చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఆయన పోవడం అనేటువంటిది రాయలసీమకు పెద్ద శాపం అని చెప్పేసి నేనైతే కాదు అందరూ అనుకుంటున్నారు. అటువంటి చారిత్రక రోజున సార్ సాయిప్రసాద్ గారు చెప్పాలా, మేము మార్కెట్ బంద్ చేసిన రోజు చెప్పాం. 10వ తేదీ కేబినెట్ మీటింగ్లో ఆదోని జిల్లా పెద్దవనం మండలం రెండు ప్రకటన రాకపోతే 16వ తేదీన మేము నిరాహార దీక్ష చేసాము ప్రకటించినాం సార్. వాళ్ళు 10వ తేదీ ప్రకటించినందుకు ఈ రోజు మేము నిరాహార చేసాం. ఆ రోజు యువకుల్లో మేము రాజకీయ పార్టీలు ఎట్లా చేసారో యువకుల్లో స్వచ్ఛందంగా చెప్పడం జరిగింది. ఆ యువకుని మాట ఇంకొకసారి మేము మనం చేస్తారా అన్న ఏమన్నా అంటే, అన్న ఎన్నాళ్ళైనా మనం ఇట్లా చూస్తా చూస్తా ఉండేది, ఈ గవర్నమెంట్ ఇట్లా ఉంటే మన ఎలక్షన్లే వద్దు అని చెప్పేసి చెప్పినాడు సార్. ఆయనకు ధన్యవాదాలు. ఆ చిన్న ఒక 30 ఏళ్ళ యువకుడు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే, ప్రభుత్వం కనుక ఈ డిమాండ్ను అదే ఆదోని జిల్లా పెద్దవనం మండలం చేయకపోతే ప్రస్తుతానికైతే పెద్ద హరివాణం గ్రామ ప్రజలు రేపు రాబోయే స్థానిక ఎన్నికలను బహిష్కరిస్తామని చెప్పేసి మేము కూడా ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కొంతమంది దీన్ని అపహాస్యం చేయొచ్చు, అపార్థం చేసుకోవచ్చు. ప్రజల్లో ఎప్పుడైతే వస్తే తప్పకుండా జరుగుతుంది. కాబట్టి 2 ఎంపీటీసీలు ఉన్నటువంటి పెద్ద గ్రామం మా ఈ యొక్క ఒక ఈ కోరిక ఏదైతే బలీయంగా వస్తే ఒక జెడ్పీటీసీ కూడా ఖాళీ అయిపోతుంది. కాబట్టి తొందరగా ప్రభుత్వము రేపు రాబోయే కేబినెట్ మీటింగ్లో ఇప్పుడే సూచనగా నూరు ఒక మాట చెప్పారు, ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అధికారులను ఆదేశించినారని చెప్పేసి ఆ వార్త తెలిపినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ వార్త నిజం కావాలని, ఆదోని జిల్లా కావాలని, అదేవిధంగా పెద్దవనం మండలం చేయాలని కోరుకుంటూ, ఈ ప్రాంతానికి ముఖ్యంగా మనం వెనుకబడిన ఈ ప్రాంతానికి విభజన చట్టంలో.